వీడియోలో విద్యా దృక్పథాలకి సంబంధించి డియస్సీ వారి కోసం కమిటీలు, కమిషన్లు ఆ చాప్టర్ గురించి అయితే చూద్దామండి. ఏ కమిటీలు ఎప్పుడు ఏర్పడ్డాయి, ఏ కమిషన్లు, ఏ విద్యా కమిషన్లు దేనికోసము, ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దాము. ఇవన్నీ ఇంపార్టెంట్ బిట్స్ అండి, అన్నీ చూసి అనాలిసిస్ చేసి చేసినవి. సో ఏది కూడా మిస్ అవ్వద్దు, ప్రతి బిట్టు చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే రౌలత్ చట్టం ఎప్పుడు ఏర్పడింది? ఎప్పుడు ఏర్పడింది రౌలత్ చట్టం అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో అయితే ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, రౌలత్ చట్టానికి సహకరించినటువంటి కమిషన్ ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి సమీ సైమన్ కమిషన్. సైమన్ కమిషన్ అనేది రౌలత్ చట్టానికి సహకార కమిషన్గా అయితే పనిచేసింది. నెక్స్ట్ బిట్, గోపాలకృష్ణ గోఖలే ఏ విద్యను ప్రోత్సహించాడు? గోపాలకృష్ణ గోఖలే ప్రాథమిక విద్యను అయితే ప్రోత్సహించాడు. సో ఆన్సర్ వచ్చేసరికి ప్రాథమిక విద్య. క్వశ్చన్, సైమన్ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? ఏ ఇయర్లో ఏర్పడింది అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో ఏర్పడింది. రౌలత్ చట్టం ఏర్పడిందేమో నైన్టీన్ నైన్టీన్లో, సైమన్ కమిషన్ ఏర్పడిందేమో నైన్టీన్ ట్వంటీ సెవెన్లో. నెక్స్ట్ క్వశ్చన్, హార్దింగ్ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? హార్దింగ్ కమిషన్ అనేది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఏర్పడింది. గుర్తుపెట్టుకోండి, సైమన్ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పడింది. దాని తర్వాత టూ ఇయర్స్కి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో హార్దింగ్ కమిషన్ అనేది ఏర్పడింది. హార్దింగ్ కమిషన్కి సంబంధించి అధ్యక్షుడు ఎవరు అంటే sir Philip Hardinge. Sir Philip Hardinge అనేవారు కమిషన్ హార్ద హార్దింగ్ కమిషన్కి అధ్యక్షుడిగా ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇంపీరియల్ లెజిస్లేటివ్ కమిటీకి అధ్యక్షుడిగా గోపాలకృష్ణ గోఖలే ఏ సంవత్సరంలో ఉన్నారు అంటే పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో అయితే ఉన్నారు. నెక్స్ట్, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టిన వారు ఎవరు? ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టింది గోపాలకృష్ణ గోఖలే. ఇండియన్ లెజిస్లేటివ్ కమిటీకి అధ్యక్షుడు వహించిన వారు ఎవరు అంటే Gopalakrishna Gokhale. Next question, Hardinge commission యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే వేస్టేజ్ నిలుపుదల. అలాగే మద్రాస్ కమిషన్కి వైస్ ఛాన్సలర్గా ఎవరు ఉన్నారు అంటే మొదలియార్. మొదలియార్ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది అంటే పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు సంవత్సరంలో. మొదలియార్ కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడో సంవత్సరంలో అయితే ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, మొదలియార్ కమిషన్కి ముఖ్య అధ్యక్షుడు ఎవరు అంటే లక్ష్మణ సాయి. సో గుర్తుపెట్టుకోండి, మొదలియార్ కమిషన్ అధ్యక్షుడు ఎవరు అంటే లక్ష్మణ సాయి. ఎప్పుడు ఏర్పడింది అంటే పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు సంవత్సరాల మధ్య కాలంలో ఏర్పడింది. మొదలియార్ కమిషన్కి ముఖ్య ఉద్దేశం ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో నాయకత్వపు లక్షణం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ వచ్చేసరికి జాతీయ మొట్టమొదటి జాతీయ విద్యా విధానాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అని చెప్పి ఇచ్చారండి. జాతీయ మూల్యాంకన విద్యా విధానాన్ని ఏర్పాటు చేసిన వారు ఎవరు అని చెప్పి ఉంది. సో ఆన్సర్ వచ్చేసరికి మొదలియార్. మొదలియార్కి సంబంధించి మూడు ఇంపార్టెంట్ పాయింట్స్. కమిషన్ ఎప్పుడు ఏర్పడింది అంటే పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు. ముఖ్య అధ్యక్షుడు ఎవరు అంటే లక్ష్మణ సాయి. అలాగే మొదలియార్ కమిటీకి సంబంధించిన ముఖ్య ఉద్దేశం నాయకత్వపు లక్షణం. జాతీయ మూల్యాంకన విధానం ప్రవేశపెట్టింది ఎవరు అంటే మొదలియార్.
క్వశ్చన్, మొదలియార్ కమిషన్ తర్వాత ఏర్పడినటువంటి నెక్స్ట్ కమిషన్ ఏంటి అంటే కొఠారి కమిషన్. కొఠారి కమిషన్ అనేది ఎప్పుడు స్థాపించారు? సో పంతొమ్మిది వందల అరవై నాలుగులో స్థాపించారు. మొదలియార్ కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండులో స్థాపించారు. ఇది వచ్చేసరికి కొఠారి కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో స్థాపించారు. నెక్స్ట్ కొఠారి కమిషన్కి సంబంధించి ఇంకో క్వశ్చన్, కొఠారి కమిషన్లో అధ్యక్షుడు ఎవరు, ముఖ్య అధ్యక్షుడు ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో దౌలత్ సింగ్ కొఠారి ముఖ్య అధ్యక్షుడిగా అయితే ఉన్నారు. ఎవరైతే కమిషన్ పేరు ఏదైతే ఉంటుందో వాళ్ళే వారి యొక్క ముఖ్య అధ్యక్షులుగా అయితే ఉన్నారండి. సో కమిషన్ పేరు గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళ అధ్యక్షులు ఎవరు అనేది మనకు తెలుస్తుంది. ఇది మాత్రం టిప్గా గుర్తుంచుకోండి. నెక్స్ట్ కొఠారి కమిషన్ ఉన్న సమయంలో అప్పటి విద్యాశాఖ మంత్రి ఎవరు అని చెప్పి ఇచ్చారు. Sir M P Chawla. Important question, భారత గమ్యము అనేది తరగతి గదిలో ప్రారంభమవుతుంది అని చెప్పినటువంటి వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసరికి కొఠారి. కొఠారి కమిషన్లో దీని యొక్క ముఖ్య ఉద్దేశం అదేనండి, భారత గమ్యము అనేది తరగతి గదిలో ప్రారంభమవుతుంది అని చెప్పడం. నెక్స్ట్ కొఠారి కమిషన్ నివేదికను ఎన్ని విభాగాలుగా అయితే విభజించింది అని చెప్పి ఇచ్చారు. సో మూడు విభాగాలు. నెక్స్ట్ కొఠారి కమిషన్కి సంబంధించి విద్యను నేర్పించాలి అంటే ఉపాధ్యాయుడు ఎన్ని సంవత్సరాలు శిక్షణ పొందాలి? మినిమం టూ ఇయర్స్ పొందాలి. మినిమం టూ ఇయర్స్ శిక్షణ తీసుకున్న తర్వాతే కొఠారి కమిషన్లో విద్యను నేర్పించాలి. పెట్టుకోండి, కొఠారి కమిషన్కి సంబంధించి ఇయర్ ఏంటి అంటే స్థాపించింది పంతొమ్మిది వందల అరవై నాలుగు. వారి అధ్యక్షుడు ఎవరు అంటే దౌలత్ సింగ్ కటార్ కొఠారి. అలాగే దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటేనేమో భారత గమ్యము అనేది తరగతి గదిలో ప్రారంభమవుతుంది అనేది ముఖ్య ఉద్దేశంగా అయితే మనం చెప్పవచ్చు. నెక్స్ట్ బిట్, మొట్టమొదటి జాతీయ విద్యా విధానం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అయితే ఏర్పడింది. అలాగే నెక్స్ట్ జాతీయ విద్యా విధానాన్ని సమీక్షించి ప్రారంభించిన వారు ఎవరు అంటే రామ్మూర్తి కమిటీ. కమిటీ ఎప్పుడు స్థాపించారు అంటే పంతొమ్మిది వందల తొంభైలో అయితే స్థాపించారు. రామ్మూర్తి కమిటీ స్థాపించిన ఇయర్ ఏమో పంతొమ్మిది వందల తొంభై. అది ఎందుకు ఏర్పడింది అంటేనేమో మొట్టమొదటి జాతీయ విద్యానాన్ని సమీక్షించి ఏర్పాటు చేసిన వారు రామ్మూర్తి గారు. మొట్టమొదటి జాతీయ విద్యానం విధానం ఎప్పుడు ఏర్పడింది అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏర్పాటు చేసిన కమిటీ ఏంటి అంటే ఈశ్వరీబాయి కమిటీ. ఈశ్వరీబాయి కమిటీ ఎప్పుడు స్థాపించారు? పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అయితే స్థాపించారండి. అలాగే నెక్స్ట్ ఎస్యుపిడబ్ల్యూ అనేది దేనికి సంబంధించింది అని చెప్పి వచ్చింది. సో ఈశ్వరీబాయి కమిటీకి సంబంధించింది. Next one general council of education ఏర్పడిన సంవత్సరం ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల ఎనభై రెండు. జనరల్ కౌన్సిల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏర్పడింది ఏర్పడింది ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల ఎనభై రెండు అండి, గుర్తుపెట్టుకోండి. కోసం చోటోపాధ్యాయ కమిటీ అనేది ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో. తర్వాత ఎస్ఎస్వి కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ చతుర్వేది కమిటీ ఏర్పడిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం. సో ఇవి బ్రీఫ్గా చెప్తున్నానండి. చోటోపాధ్యాయ కమిటీ పంతొమ్మిది వందల ఎనభై మూడు, అలాగే గుర్తుపెట్టుకోండి పంతొమ్మిది వందల తొంభై మూడులో అయితేనేమో చతుర్వేద కమిటీ ఏర్పడింది, పంతొమ్మిది వందల తొంభై రెండులో అయితే ఎస్ఎస్వి కమిటీ అనేది ఏర్పడింది. ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి ఒక్కొక్క కమిటీ గురించి మనం విడివిడిగా విపులంగా చర్చించుకునే టైం అయితే ఉండదు. సో ఆ కమిటీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ని అయితే నేను రివిజన్ చేసి మీకు పెడుతున్నాను. సో యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. షేర్ చేయండి, లైక్ చేయండి.
సంబంధించి పార్ట్ వన్ వీడియో ఒకటి చేశానండి. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.